వాస్తవానికి మన పార్టీకి పెద్దగా మీడియా సంస్థలు ఏమీ లేవు. అటుపక్క చూస్తే T V five, A B N, Maha News, Prime nine అనండి, నైంటీ నైన్ అనండి, అటుపక్క కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మీడియా ఛానల్స్ అన్నీ వాళ్ళే. మనకెళ్ళి మహా అయితే డిఫెండ్ చేసేది ఒక్క సాక్షి, తర్వాత సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా నీరుగార్చే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీకి బలమైన వాయిస్ ఏదంటే మీడియా పరంగా కానీ ఏదైనా చూసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీడియా. ఆయన ప్రెస్ మీట్ పెడితే ప్రతి అంశాన్ని కూలంకుషంగా టచ్ చేసుకుంటూ ప్రతిదీ జనాలకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో చాలా అడ్వాంటేజ్. అట్లాగే పార్టీ క్యాడర్ కూడా జనాల్లో నలుగురులో ఏదైనా చెప్పాలంటే, ఇప్పుడు గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగేదంటే ఆ ఏబిఎన్లో లేకపోతే ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లో ఏదైతే హెడ్లైన్లో దుష్ప్రచారం ఏదైతే ఉందో, ఇదిగో పేపర్లో వేసారు చూడండి, ఇదిగో అది ఇది అని చెప్పి మనల్ని అడిగేవాళ్ళు. స్వామి అది తప్పు స్వామి, అది కరెక్ట్ కాదు, ఇదే మనం డిఫెండ్ చేస్తుంటే లేదు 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 అని చెప్పి ఆ దుష్ప్రచారాన్ని పది మంది దగ్గర చర్చించేవాళ్ళు. పది మంది దగ్గరికి అది తీసుకుపోయి బలంగా చర్చించేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు మనకున్న పరిస్థితుల్లో మనకు మీడియా పవర్ పెద్దగా లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారే మీడియా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ప్రెస్ మీట్ పెడితే ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ ప్రెస్ మీట్లో ఏ అయితే కీలకమైన అంశాలు మొత్తం గమనించారు, ఇప్పుడు మనం జనాల దగ్గరికి పోయి చెప్పడానికి ఆస్కారం కలుగుతూ ఉంది. ఇక్కడ మీడియా అంటే మనకి జగనే ఒక మీడియా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీడియా, ఇంకోటి ఇంకోటి లేదు అంతే. ఇక్కడ బలంగా ఆయన తన తనలో ఉన్న అడ్వాంటేజ్ స్పీకింగ్ ఏదైతే ఉందో అర్థమైతే జనాలు చెప్పగలిగేలాగా ఆయనకున్న అడ్వాంటేజ్ మళ్ళీ బయటకు తీశారు. రెండు వేల పంతొమ్మిది పాదయాత్ర సమయంలో కమ్యూనికేట్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు బాగా కమ్యూనికేట్ చేశారు ప్రజలకు, ఇది ఇది లోపాలు అది ఇది అని చెప్పి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అది తీసుకొని మళ్ళీ ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దుష్ప్రచారాన్ని ఇక గ్లోబల్స్ ప్రచారం మాదిరిగా ఏబిఎన్ కానీ టీవీ ఫైవ్ కానీ గతంలో చేసినటువంటి one by one one by one అసెంబ్లీలో కానీ మిగిలిన ప్లాట్ఫామ్స్లో ఏదైతే ఉందో జనాలకు అర్థమవుతా ఉంది తప్పు అని. కానీ ఇది కరెక్టే, ఎస్ నిజంగానే తప్పు అని చెప్పే బాధ్యత మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. అప్పులు సంబంధించి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు, వీళ్ళంతా పద్నాలుగు లక్షల కోట్లు చెప్పారు. అమ్మాయిలు ముప్పై మూడు వేలు అన్నారు, కానీ రియాలిటీ చూస్తే నలభై ఆరు మంది. తర్వాత ఋషికొండలో పర్మిషన్ లేకుండా కట్టారన్నారు, రియాలిటీ చూస్తే పర్మిషన్ ఉండే కట్టారు. తర్వాత సిద్ధం సభలకి సొంతంగా అది ప్రభుత్వ డబ్బులు ఇది అన్నారు, కాదు రియాలిటీలు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబ్బులు కట్టింది. ఇదంతా అసెంబ్లీలో వచ్చిన రికార్డ్స్. రంగులకి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఐదు వేల కోట్లు పెట్టారన్నారు, కాదు నూట ఒక్క కోట్లు అని చెప్పి రియాలిటీ అసెంబ్లీలో చూపించింది. ఇట్లా ప్రతి అంశంలో one by one one by one అనేది అసెంబ్లీలో సాక్ష్యాలు మన నోటితో మనం చెప్తా ఉన్నాం. మనం ఎంత చెప్తున్నామో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఎస్ నిజం అని చెప్పి ఇంకా జనాల్లో బలంగా ఆయన చెప్పే మాటలు ఎంత బలంగా వెళ్తున్నాయో అట్లాగే ఇక్కడ మేజర్ మనకు కావాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఇక్కడ ఈ ప్రెస్ మీట్ తీసుకొని జనాల్లో మనం సబ్జెక్ట్ ఇంకా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అంటే అట్లా కమ్యూనికేట్ ఒక పది మంది కూర్చున్నారు అనుకోండి, ఇదిగో జగనన్న చెప్పాడు ఈ మాట చూడండి కాబట్టి ఇది అని చెప్పి మనం రియాలిటీలో ఏబిఎన్, టీవీ ఫైవ్ వాళ్ళు ఎంత అయినా చెప్పుకోండి, మనకి జగనన్నే అతిపెద్ద మీడియా ఇక్కడ. ఆ మీడియా పవర్ అనేది జగనన్న నోటి ద్వారా రావడం సంతోషకరమైన విషయం. మిగిలిన ఎవరు చెప్పినా అంతకెళ్ళదు. సపోజ్ అంబటి రాంబాబు గారు లేకపోతే మిగిలిన ఏ వ్యక్తి గారు, ఏ వ్యక్తి అయినా చెప్పండి, ఇక్కడ మేము చెప్పినా ఇంకోరు ఇంకోరు చెప్పినా ఒక జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి మందిని లక్షల మందిని ప్రభావితం ఆ వాయిస్ వెళ్ళగలరు. మాది ఎంతవరకు వెళ్తుంది, లేకపోతే నాయకులది ఎంతవరకు వెళ్తుంది? అది జగన్మోహన్ రెడ్డి గారు పర్ఫెక్ట్గా తెలుసుకున్నారు. అందుకే చాలా వరకు ప్రెస్ మీట్లు పెట్టి చాలా వరకు పూర్తి స్థాయిలో అర్థమైతే చెప్తున్నాను. ఇంక వన్స్ ఇవన్నీ చెప్పుకుని చెప్పుకుంటూ ఒకసారి జనాల్లోకి ఓదార్పు యాత్ర టైప్లో, పాదయాత్ర టైప్లో కానీ వచ్చాడా, గేమ్ అనేది మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయిపోద్ది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి పెద్ద మెజారిటీ వచ్చినప్పుడే వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన మీద పెద్ద బాధ్యత ఉందని. ఆ బాధ్యతను వాళ్ళు కని కనిపించకుండా పూర్తి స్థాయిలో ఏమన్నా అయిపోవాలి, ఈ రాజకీయ గేమ్ అయిపోయి మనమే శాశ్వతంగా అధికారంలో ఉండాలనే ఆలోచనలోకి వచ్చేసారు. ఆ వచ్చేసి నేను పని ద్వారా రావా పని ద్వారా రావాలి అని ఆలోచించట్లా. వాళ్ళు ఏమనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా సమాజ్ చేసేసి రావాలనుకుంటున్నారు. అప్పుడే వాళ్ళు ఫెయిల్యూర్ అవుతున్నారు. ఇప్పుడు కార్యకర్తల మీద కేసులు, దాడులు, లేకపోతే హామీలు అడిగిన వాళ్ళ మీద ఇబ్బంది పెట్టేలా విచక్షణ రహితంగా వాళ్ళు కొట్టడం, ఇట్లా రకరకాల ఇష్యూస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇది ఫెయిల్యూర్ వాళ్ళకి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు క్యాప్చర్ చేసుకుని జనాల్లో బలంగా తీసుకెళ్తా ఉన్నారు. పరిపాలన పరంగా వీళ్ళేం పెద్ద సాధించింది అయితే ఏమీ లేదు. ఇది దాదాపు నూట ఎనభై రోజుల పరిపాలనలో బహుశా వీళ్ళైతే అతిపెద్ద ఫెయిల్యూర్గా ఈ ప్రభుత్వం నిలవబోతా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఇది.